ప్లాస్టిక్ పర్యావరణానికి పెను సవాల్గా మారింది. దీంతో కార్పొరేషన్తో మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలన్నీ కూడా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు అనేక చర్యలు చేపడుతున్నాయి. గుంటూరులో నిన్న పర్యావరణ దినోత్సవం సందర్భంగా కార్పొరేషన్ వినూత్న కార్యక్రమాలకి రెండు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. ఒకటి క్లాత్ బ్యాగ్స్ వెండింగ్ మిషన్ ద్వారా అందించడం, ఇంకొకటి ఎవరైతే ఒక కేజీ ప్లాస్టిక్ వ్యర్థాన్ని తీసుకొస్తే వాళ్ళకి గాంధీ పార్క్ ఎంట్రీ ఉచితం చేసింది. ప్రస్తుతం ఆ వెండింగ్ మిషన్ ఎలా పనిచేస్తుంది, అదేవిధంగా ఈ ఏదైతే కేజీ చెత్త తీసుకువస్తే వాళ్ళకి ఎంట్రీ ఫ్రీ చేయడం వెనక ఉద్దేశం ఏంటి అనేది కమిషనర్ పులి శ్రీనివాసన్ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు కమిషనర్ ఉన్నారు. సార్, ప్రధానంగా నిన్న ఒక రెండు వినూత్న కార్యక్రమాలకు కార్పొరేషన్ శ్రీకారం చుట్టారు. ఏంటి వీటి ఉద్దేశం, ఏం చేయబోతున్నారు?
యా, <clears throat> నిన్నటి రోజున మనకి వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే June 5 మీ అందరికీ తెలుసు. దాన్ని అటు భారత ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకం తీసుకొని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలా భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా గుంటూరు నగరంలో కూడా మరి ఒక 33,000 ప్లాంట్స్ నిన్నటి రోజున నాటడానికి మేము ప్లానింగ్ చేసుకొని చేయటం జరిగింది. ఈ సీజన్లో ఒక 5 లక్షల వరకు ప్లాంటేషను గుంటూరు పట్టణం వరకే చేద్దామనేది ఆలోచన. సో ఈ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఈ సంవత్సరం స్లోగన్ ఏంటంటే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే మన ఏదైతే ప్లాస్టిక్ ఉందో, ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధం చేయటం, దాన్ని వాడకుండా చేసి ఆల్టర్నేటివ్ మెకానిజం ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసుకునే విధంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాలనేది ఒక స్లోగన్ అనమాట. దానిలో భాగంగా మరి మనకి చెన్నై నుంచి నేను ఒక 2 మిషన్స్ ఇక్కడికి తెప్పించడం జరిగింది. ఇక్కడ గాంధీ పార్క్ దగ్గర, అట్లాంటి NTR stadium, Guntur east west కాన్స్టిట్యున్సీలో 2 ప్లేసెస్లో నిన్న అది పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక 20 రూపీస్ దీనికి ఒక రేట్ ఫిక్స్ చేసి, యాక్చువల్గా 22 రూపీస్ పడుతుంది బ్యాగు మనకి. అయితే 2 రూపీస్ సబ్సిడీ ప్రైస్ ఇస్తూ 20 రూపీస్ని ఇక్కడ మన కాయిన్స్ రూపంలో లేకపోతే యూపీఐ పేమెంట్స్ కూడా మన ఫెసిలిటీ ఉంది, చేసుకుంటే తద్వారా మంచి క్వాలిటేటివ్ బ్యాగు వస్తుంది.
సార్, ఆపరేట్ చేసి చూపిస్తారా? అదే ఏ విధంగా ఆపరేట్ చేస్తుంది అనేది?
యా, కాయిన్ వేసాడు కదా, ఇది 10 రూపీస్ కాయిన్స్, 2 కాయిన్స్ విడివిడిగా వేసుకోవాలి. అట్లా 10 రూపీస్ నోట్స్ కూడా 2 నోట్స్ పెట్టాల్సి ఉంటుంది ఉంది బ్యాగ్. ఇది ఏంటంటే స్టిచ్ చేసి ఉంటుంది లోపల ఇన్సైడ్. మనకి ఎప్పుడైతే ఒక బ్యాగ్ రిలీజ్ అవుతుందో దానికి ఆటోమేటిక్గా కట్ చేసుకొని ఇచ్చేస్తారు.
ఇది చాలా క్వాలిటేటివ్ క్లాత్. తర్వాత ఇది ఏదైనా మనకి రీసైక్లబుల్ అన్నమాట. క్వాలిటేటివ్ ప్లస్ బిగ్ సైజ్ కూడా. సో ఇది 20 రూపీస్. రాబోయే రోజుల్లో మేమేమనుకుంటున్నామంటే ఎవరైనా సరే స్పాన్సర్స్ ఉంటారు, స్పాన్సర్స్ వాళ్ళ బ్రాండ్ దీని మీద ప్రింట్ చేయించుకొని ఒక 10 రూపీస్ వాళ్ళు స్పేర్ చేయగలిగితే, బేర్ చేయగలిగితే ఒక 10 రూపీస్ కస్టమర్ అంటే ఒక 10 రూపీస్కే వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాము. టోటల్గా 22 రూపీస్ GMC bear చేస్తుంది. ఆ విధంగా ప్లాన్ చేసి ఇది నగరంలో అందరికీ ఇది ప్రమోట్ చేస్తున్నాం.
సార్, ఇంకొక కార్యక్రమం ఏదైతే గాంధీ పార్క్ అతిపెద్ద పార్క్గా ఉంది మనకి. ఈ పార్క్ ఎంట్రీకి ఎవరైతే ఒక కేజీ ప్లాస్టిక్ వ్యర్థాన్ని తీసుకొస్తే 25 రూపాయలు వర్తున్న ఎంట్రీని ఫ్రీ అని చెప్పారు. అదేం చేయబోతున్నారు, ఎలా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు?
యా, దాన్ని కూడా అండి ఇక్కడ 2 ఆప్షన్స్ ఇచ్చాము. గాంధీ పార్క్ ఎంట్రీకి 1 కేజీ మనకి ఏదైతే ప్లాస్టిక్ ఉందో, ముఖ్యంగా రీసైకలబుల్ ఇవన్నీ కూడా ఇట్లా బాటిల్స్ కానీ ఇవన్నీ ఇస్తే ఇవన్నీ కూడా ఇక్కడ వేయింగ్ మిషన్ పెట్టాము. ఓకే, ఇది తెచ్చారు ఇప్పుడు. 2.56 అంటే ఇంకా 3 kgs వస్తే 3 టికెట్లు ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది గాంధీ పార్క్కి. సో తద్వారా ప్రజలు ఈ గాంధీ పార్క్ వచ్చే వాళ్ళు కొంత వందల మంది ఉంటారు, వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీ ఉపయోగించుకుంటారు. సో వాళ్ళకి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. ఇదే కాకుండా అక్కడ ఈ వేస్ట్ కూడా ఒక 2 కిలోస్ కానీ తెచ్చిస్తే వాళ్ళకు కూడా ఎంట్రీ ఫ్రీ. తర్వాత ఇది కాకుండా మేము 1 వీక్లో ఇంకొక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మనం ఏంటి కాయిన్స్ వేస్తే అది బ్యాగ్ వస్తుంది. కాయిన్స్ కాకుండా ఒక 4 వాటర్ బాటిల్స్, ఈ టైపు వాటర్ బాటిల్స్, ఒక 4 వాటర్ బాటిల్స్ దానిలో డ్రాప్ చేస్తే అది ఒక బ్యాగ్ వచ్చే విధంగా కూడా ఒక మిషన్ ఉంది, దాన్ని కూడా తెప్పిస్తున్నాము. ఇవి ఎక్కువగా ప్రమోట్ చేస్తాం, ఎందుకంటే రెసిడెన్షియల్ ఏరియాస్, కమర్షియల్ ఏరియాస్లో అవి కానీ పెట్టగలిగితే తద్వారా మనకి ముఖ్యంగా ఇవి చాలా డేంజర్. ఇవన్నీ డ్రైన్స్లో పడిపోయి అక్కడికక్కడ రోడ్ల మీద పడిపోయి దీనివల్ల ఉంది కాబట్టి ఇవి కంట్రోల్ అవుతాయి ఫస్ట్. తద్వారా వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది. తర్వాత క్లాత్ బ్యాగ్ని ప్రమోట్ చేసిన వాళ్ళం అవుతాం, క్లాత్ బ్యాగ్ ఉపయోగించుకుంటారు. కాబట్టి ఈ విధంగా కొంచెం ఇన్నోవేటివ్గా మరి మా ఎక్కువ ఎక్స్పెండిచర్ కాకుండా చేసి దీన్ని ఎక్కువగా ప్రమోట్ చేసి రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంట్రోల్ చేసుకొని తద్వారా డ్రైన్స్ ఎప్పుడు ప్రాపర్ క్లీనింగ్ ఉండేటట్లు, రోడ్స్ క్లీనింగ్ ఉండేటట్లుగా ఇలా గ్రీనరీ డెవలప్ చేసుకునే విధంగా ప్లాన్ చేస్తాం.
అంటే ఇంకా దీన్ని ఏమన్నా విస్తృతపరిచే అవకాశాలు, అంటే ఇప్పుడు ఒక 2 మిషన్లు అని చెప్తున్నారు, అదేవిధంగా ఒక చోట ఈ ప్లాస్టిక్ని తీసుకున్నారు, దీన్ని ఇంకా ఏమన్నా ఎక్స్పెక్ట్ అంటే ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా గుంటూరు నగరంలోనే?
గుంటూరులో పెడతాం ఎక్కువగా. అంటే నేను ఇప్పుడు చెప్పినట్లు రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలన్నింటిలో కూడా ఇవన్నీ ప్రమోట్ చేస్తాం. పెద్ద పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తే ప్రజలు కూడా విరివిగా ఉపయోగించుకుంటారు. అంటే నిన్న జస్ట్ ఒక ఎక్స్పెరిమెంట్లుగా పెట్టాము, ఇది బాగా రెస్పాన్స్ చాలా బాగుంది, బ్యాగ్ క్వాలిటీ కూడా బాగుంది. చెన్నై నుంచి సో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చేయటం జరుగుతుంది. Thank you.
అయితే ఇది పరిస్థితి. ముఖ్యంగా చెప్తా ఉంది కూడా, నగరంలో ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ చాలా పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారు కాబట్టి వాటి వల్ల ఆ బాటిల్స్ అన్నీ కూడా డ్రైన్స్లో పడిపోయి డ్రైన్స్లో కూడా పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోవడం, అదేవిధంగా డ్రైన్స్ వర్షాకాలంలో పొంగి నగరంలో చాలా ఇబ్బందిగా ఉండడంతో వాటన్నిటిని తగ్గించేందుకు అనేక కార్యక్రమాలు అయితే చేపడుతున్నాం. అందులో భాగంగా నిన్న రెండు కార్యక్రమాలకి, వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని చెప్పి కమిషనర్ పులి శ్రీనివాసులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.